ఈరోజు ఇంటికి తాళం వేసి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా?
హాయ్ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. అలాగే అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు నుంచి మహిళలందరికీ ఫ్రీ బస్ అన్నారు కదా, ఫస్ట్ డే ఎక్కి వద్దామని వెళ్తున్నాను బస్సు. మీరు ఎవరైనా అలా ఎక్కుంటే ఫస్ట్ డే మీ ఫీలింగ్ ఎలా ఉండిందో నాతో పంచుకోండి. ఇదైతే అందరికీ ఎలా ఉంటుందో ఏమో కానీ ప్రతిరోజు అప్ అండ్ డౌన్ చేసి జాబ్ చేసే వాళ్ళకి కానీ, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పాపము వాళ్ళకి ఛార్జీలు అవుతాయి కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళే కాలేజీలకి వెళ్ళే అమ్మాయిలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నిజంగా ఇదైతే మంచి విషయం అని నేను అనుకుంటున్నాను.